వారసుడు పుట్టిన మూడో రోజే మెగాస్టార్ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. నోరు జారి వారసుడు అన్న ఒక్క మాటకి చిరంజీవిపై కాంట్రవర్సీలే మొదలయ్యాయని చెప్పాలి. Mega power star Ram Charan దంపతులకు ఈ మధ్య కమలలు జన్మించిన విషయం మనకు తెలిసిందే. అందులో ఒకరు బాబు కాగా మరొకరు పాప. స్వయంగా మెగాస్టార్ మీడియా ఏర్పాట్లు చేసి వారసుడు వచ్చాడు అంటూ మెగాస్టార్ చిరంజీవి కూడా చెప్పుకొని వచ్చారు. చిరంజీవి ప్రెస్ మీట్ లో చెప్పిన ఈ విషయంపై ఓ నెటిజన్ అయితే రియాక్ట్ అయ్యాడు. ఈ జనరేషన్ లో కూడా వంశాన్ని నడిపించేది వారసుడిని కోరుకునే వాళ్ళున్నారా అంటూ ఓ వ్యక్తి పోస్ట్ చేశారు. అమ్మాయి అబ్బాయి వేరేగా చూస్తున్నారు అంటూ చిరంజీవిపై సమాన హక్కులపై కామెంట్స్ చేస్తూ ఉన్నారు నెటిజన్. అప్పుడు మొదటగా పుట్టిన మనవరాలు క్లీంకర కోసం అనౌన్స్మెంట్ చేయలేదెందుకు, ఇప్పుడు వారసుడు పుట్టాడని స్పెషల్ గా మీడియా ఏర్పాట్లు చేసి మరీ అనౌన్స్ చేశారెందుకు, అమ్మాయిలు వంశాభివృద్ధికి పనికిరారా అంటూ సోషల్ మీడియాలో ఫైర్ అయిపోతున్నారు నెటిజన్లు. అందులోని ఒకప్పుడు సరదాగా చిరంజీవి అన్న మాటలు మళ్ళీ ముందుకొచ్చాయి. మా ఇల్లు లేడీస్ హాస్టల్లా ఉంటుంది అంటూ, నేను వార్డెన్లా ఒక్కడిని చూసుకుంటా అంటూ, నాకు మనవడు పుడితే వాడైన తోడుగా ఉంటాడు అని సరదాగా అన్న మాటలు చిరంజీవిపై కాంట్రవర్సీలే క్రియేట్ చేశారు నెటిజన్లు. ఇక ఇది గమనించిన మెగా కోడలు లావణ్య త్రిపాఠి ఘాటుగా స్పందించింది. తమ కుటుంబంలో ఆడవారికి ఉన్న ప్రాధాన్యత వేరు అని చెప్పుకొచ్చింది. చిరంజీవి తన మనవరాల్ని ఎలా చూసుకుంటారో ఈ ప్రపంచానికి తెలుసని, ఆయన ఆడవాళ్ళకిచ్చే గౌరవ ప్రాధాన్యతలో ఇతర మగాళ్ళు కనీసం వన్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండరని అన్నారు. ఆనంద క్షణాల్లో మునిగి ఉన్న కుటుంబంలో ఇలాంటి పోస్టులు పెట్టి ఆ సంతోష వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేయొద్దని లావణ్య ట్వీట్ చేసింది. ఆ వ్యక్తికి కౌంటర్ ఇచ్చిందనే చెప్పాలి. సాధారణంగా తాను ఇలాంటి పోస్టుల్ని పట్టించుకోనని చెప్పుకొచ్చింది లావణ్య. వేసిన పోస్ట్ కు తప్పని పరిస్థితిలో రియాక్ట్ అవుతున్నట్లు చెప్పుకొచ్చింది. చిరంజీవి ఎలా ఉంటారో తెలియనప్పుడు అనవసరమైన కామెంట్స్ చేయడం సరికాదని క్లాస్ పీకింది లావణ్య. ఈ పోస్ట్ కి కొందరు పాజిటివ్ గా రెస్పాండ్ అవుతూ ఉంటే, ఆమెకు మద్దతు తెలుపుతూ ఉంటే, మరికొంతమంది మాత్రం నెగటివ్ గా కామెంట్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి గ్రాండ్ పేరెంట్స్ ఎప్పుడు బెస్ట్ గానే ఉంటారు. మీ కుటుంబానికి హైప్ ఇచ్చి ఎలివేట్ చేసేందుకు మీరు చెప్తున్న ఒక్క శాతం మగాళ్ళు కూడా ఉండరు అన్న స్టేట్మెంట్ ని విత్ డ్రా చేసుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనం ఉన్న ప్రజాస్వామ్యంలో ఉన్న మేల్కొనండి అంటూ ఓ నెటిజన్ అయితే లావణ్యకి రిప్లై ఇచ్చాడు. ఆ ఒక్క శాతం మగాళ్ళు మాత్రమే మహిళల కంటే గౌరవంగా ఉంటారని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? నువ్వేమైనా చూసావా? వారి గురించి నీకు తెలియనప్పుడు మీరెలా కామెంట్ చేస్తారు? అతని ట్వీట్ తప్పై ఉండొచ్చు, దాన్ని ఖండించు, కానీ మిగతా మగాల్ని జడ్జ్ చేయొద్దు అంటూ మరొక నెటిజన్ అయితే ఫైర్ అయ్యాడు. వారసుడు కావాలని తన ఇంట్లో తాను లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉంటున్న ఫీలింగ్ ఉంటుందని చిరంజీవి గతంలో చేసిన వ్యాఖ్యలను పలువురు నెటిజన్లు అయితే గుర్తు చేసుకున్నారు. చిరంజీవి తన మనసులో మాట బయటపెట్టినప్పుడు మీరెలా స్టేట్మెంట్ ఇస్తారంటూ మరికొందరైతే నెటిజన్స్ లావణ్య త్రిపాఠిపై ప్రశ్నించారు. మొత్తానికైతే లావణ్య త్రిపాఠి చేసిన ఒక్క పోస్ట్ తో పాజిటివ్ రెస్పాన్స్ కంటే ఆమెని నెగిటివ్ గా ప్రశ్నించే వారే చాలా ఎక్కువయ్యారని చెప్పాలి. ఇక ఈ వివాదం ముదిరిపోతుందని గ్రహించిన చిరంజీవి షాకింగ్ డిసిషన్ తీసుకున్నారట. ఇకపై చిరంజీవి పేరుపై ఉన్న ఆస్తులన్నీ రామ్ చరణ్ కే కాకుండా ఆడపిల్లలకు కూడా సమాన హక్కుగా చెందుతుందని డిసిషన్ తీసుకున్నారట. ఇక ఈ విషయాన్ని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.